హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు మాయల మంత్రం. ఒకప్పుడు కృష్ణాపురం అనే గ్రామంలో రమణయ్య అనే రైతు ఉండేవాడు. అతను నిరంతరం కష్టపడేవాడు. కానీ దరిద్రం అతన్ని వెన్నంటి ఉండేది. రోజులు గడుస్తున్నా అతని పరిస్థితి మెరుగుపడలేదు. తను ఎంత కష్టపడినా పంటలు బాగా పండేవి కావు. ఆందోళనతో ఉన్న రమణయ్య ఒకరోజు తన పంటలను అమ్ముకోవడానికి మారుపల్లెకు వెళ్ళాడు. మార్గంలో రమణయ్యకి ఒక పాత దేవాలయం కనిపించింది. ఆ దేవాలయం పక్కనే ఒక సిద్ధులు తపస్సు చేస్తూ కనిపించాడు. రమణయ్యకి అతని గురించి తెలిసింది. సిద్ధులు మంత్రశక్తిలో నిపుణుడు అని. కష్టాల్లో ఉన్న రమణయ్య సిద్ధుల వద్దకు వెళ్ళి తన కష్టాలను చెప్పాడు. సిద్ధులు మసకైన కళ్ళతో రమణయ్యను గమనించి, నీ దరిద్రాన్ని తుడిచిపెట్టడానికి నీకు ఒక మాయల మంత్రం నేర్పిస్తాను అని చెప్పాడు. సిద్ధులు రమణయ్యకి ఒక మంత్రం చెప్పాడు. ఓం హ్రాం హ్రీం హ్రూం స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పగలు రాత్రి జపిస్తే నువ్వు ఎంతో ధనికుడు అవుతావు. కానీ ఈ మంత్రం ఎవరికి చెప్పకూడదు, దానిని రహస్యంగా ఉంచాలి, ఏ తప్పు చేయకూడదు అని సిద్ధులు హెచ్చరించాడు. రమణయ్య జాగ్రత్తగా ఉన్నాడు. గ్రామానికి తిరిగి వెళ్ళి ప్రతిరోజు శ్రద్ధగా ఆ మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. కొన్ని రోజులకు పంటలు అద్భుతంగా పండడం ప్రారంభమయ్యాయి. రమణయ్య ధనికుడయ్యాడు. అయితే ఈ సిద్ధులు ఇక్కడే ముగియలేదు. మంత్రం వల్ల మాత్రమే కాకుండా రమణయ్యకు జీవితంలో మరో మలుపు ఎదురయ్యింది. రమణయ్యను గమనించిన తన పొరుగువాడు సుబ్బయ్య అసూయపడి రమణయ్య జీవితం ఎందుకు ఇంత త్వరగా మారిందో తెలుసుకోవాలని అనుకున్నాడు. సుబ్బయ్య రోజు రమణయ్యను గమనిస్తూ ఒకరోజు రమణయ్య మంత్రం జపిస్తున్న సమయంలో గుట్టుగా అతని వెనుక నిలబడి మంత్రం విన్నాడు. ఆ మంత్రం తెలుసుకున్న సుబ్బయ్య రమణయ్యను అనుకరించడానికి అదే మంత్రాన్ని జపించడానికి నిర్ణయించుకున్నాడు. కానీ సిద్ధులు చెప్పినట్టు శ్రద్ధతో కాకుండా తేలికగా తీసుకుంటూ సుబ్బయ్య ఆవేశంగా త్వరితగతిన ఫలితాలను ఆశిస్తూ మంత్రాన్ని వాడాడు. అతని ప్రవర్తనలో జాగ్రత్త, విశ్వాసం మరియు శ్రద్ధ లేకపోవడంతో మంత్రం పక్కదారి పట్టింది. ఒక రాత్రి సుబ్బయ్య మంత్రం చెప్తున్న సమయంలో అతనికి ఒక దయ్యం ప్రత్యక్షమైంది. దయ్యం అతనికి ఈ మంత్రాన్ని చెడుగా ఉపయోగించావు, ఇప్పుడు నువ్వు నాశనం చెందుతావు అని హెచ్చరించింది. ఆ దయ్యం సుబ్బయ్యని భయపెట్టడం మొదలుపెట్టింది. అతని పొలాలు నాశనం అయ్యాయి. దురదృష్టం అతని వెన్నంటి పడింది. చివరకు సుబ్బయ్య రమణయ్య దగ్గరకు వెళ్ళి తన తప్పును అంగీకరించాడు. రమణయ్యను వేడుకొని తనను కాపాడమని కోరాడు.
రమణయ్య సుబ్బయ్యను సిద్ధుల వద్దకు తీసుకువెళ్ళాడు. సిద్ధులు సుబ్బయ్యకు మంత్రం కేవలం శ్రద్ధ, నిజాయితీతో వాడితేనే మంచిని అందిస్తుంది. కపటం, దురాశ ఉన్నప్పుడు అది నాశనానికి దారితీస్తుంది అని చెప్పాడు. సిద్ధులు ఆ మంత్రాన్ని నివారించే ఒక రక్షణ మంత్రం ఇచ్చి సుబ్బయ్యను దయ్యం నుంచి విముక్తి చేశాడు. రమణయ్య తన నిస్వార్థం, నిజాయితీతో కష్టాలను అధిగమించి సుఖవంతమైన జీవితం గడిపాడు. సుబ్బయ్య కూడా తన తప్పులను సరిదిద్దుకొని జీవితంలో ధైర్యం, నిజాయితీతో ముందుకు సాగాడు. Thank you friends.
ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.